సిగ్గుచేటు, ప్రభుత్వం సిగ్గుపడాల. గోదావరి కృష్ణా అనుసంధానం ఏ నీ బొంద చేస్తా, ఎట్లా చేస్తావా నాకు అర్థం కాదు. ఏం పద్ధతి నీ ప్రాతిపదిక ఏంది? స్ట్రేట్ క్వశ్చన్ అడుగుతాను నేను గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఏ అధికారంతో నువ్వు చెప్పినావు గోదావరి కృష్ణా కావేరి అనుసంధానం చేస్తాను? Under what power? Godavari మీద ట్రిబ్యునల్ తీర్పు ఉంది. ఆ తీర్పు ప్రకారంగా ఒకసారి తెలుగు రాష్ట్రాలలోకి ఎంటర్ అయిన గోదావరి అంటే ప్రస్తుతం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఇక్కడ ఎంటర్ అయిన గోదావరిలో వచ్చే ప్రతి డ్రాప్ మీద అధికారం తెలుగు రాష్ట్రాలకే ఉంటుందని ట్రిబ్యునల్ తీర్పు ఉంది. గోదావరి బచావత్ ట్రిబ్యునల్ తీర్పు. వాటర్ ట్రిబ్యునల్ తీర్పు అంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్కు సమానం. దాన్ని ఉల్లంఘించడానికి అధికారం ఎవరికి లేదు. నువ్వు మా నీళ్లను మాకు అడగకుండా సుప్రీంకోర్టు జడ్జిమెంట్కు సమానమైనటువంటి ట్రిబ్యునల్ తీర్పు ద్వారా గోదావరిలో ఉన్న జలాలన్నీ తెలుగు రాష్ట్రాలకు సంక్రమించిన తర్వాత నువ్వు కొంచెం కావేరీ నదిలో ఎట్లా కలుపుతావు? ఏ అధికారంతో కలుపుతావు? ఏ చట్టం ప్రకారం కలుపుతావు? ఇది జోక్ కాదా? ఇది సెన్స్లెస్ కాదా? తెలివి తక్కువ కాదా? రెండవది, ఎట్లా కలపాలి? కలపాలంటే నదులు ఉంటే ఇయ్యాలి, నిజమే, కరువున కాడ ఇయ్యాల్సిందే. మిగులు జలాలు ఉంటే కదా ఇయ్యాలి, బేసిన అవసరాలు తీరినాక ఇయ్యాలి కదా. ఒకవేళ నిజమే అనుకుందాం, గోదావరిలో నీళ్ళు ఉన్నాయనుకుందాం దబ్బ నువ్వు అన్నట్టు ఉంటే, మరి తెలంగాణ పంపించిన ప్రతిపాదనలు ముడి కింద పెట్టుకుని ఎందుకు కూర్చున్నావు? ఎందుకు పర్మిషన్లు ఇస్తలేవు? State question. ఇది ఏమైనా లాజిక్ ఉందా? తెలంగాణ నుంచి వచ్చిన ప్రతిపాదనలు నేను స్వయంగా పోయి చెప్పొచ్చినా, నేను లెటర్ ఇచ్చినా, ఐదు నెలలు అవుతున్నది, క్లియరెన్స్ ఏమైంది మాకు? నీళ్ళు ఉండనే ఉండి ఇంకేం ఇంకే మరి ఇంకేం ఏం బాధ ఉన్నది నీకు? అంటే ఏమనుకోవాలి? దేశాన్ని ఇంత గోల్మాలా మీరు దింపేది? అన్ని ఇచ్చినాం, ఎవ్రీథింగ్, డిపిఆర్లు, పీపీఆర్లు, ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్, వాని బొంద వాని బోకే, ఏమేమి కావాలని అవన్నీ ఇచ్చినాం. ఇవాళ పెట్టుకొని పంటడాట కావేరి గలుపుతాడు ఈ మొగోడు. ఇంత మోసమా? ఎవరిని గోల్ చేయడానికి, ఎవరిని మోసం చేయడానికి? మరి మా ఇష్టం ఉన్న అబద్ధాలు చెప్తాం, మా ఇష్టం ఉన్నది ఏ పడితే నోట్లకి ఏదో వస్తే చెప్తాం, ఎవరిని పడితే ఏది పడితే తిడతాం. అటు కాదండి, నీ ప్రతి నీ ప్రాతిపదిక ఏంది అని. ఏ ప్రాతిపదిక? మిగిలిన నీళ్ళు నేను చెప్తున్నావు, లేకపోతే ఎన్ని మిగిలినాయని చెప్తున్నావు, ఎన్ని నీళ్ళు ఉన్నాయని చెప్తున్నావు? తెలంగాణ ఆంధ్ర అవసరాలను తీరిపోయినాయా? ఇక మొత్తం ఇచ్చినావా? ఇయ్యంగా మిగిలినాయా? ఏ ప్రాతిపదిక అంటే నేను చెప్తా కాబట్టి నా ఇష్టమా?
నేను రేకు డబ్బాల రాళ్ళేసి ఊపినట్టు లొడలొడ ఊపినట్టు ఎందుకంటే నువ్వు ఇందుకే. ఒక బాధ్యత గల కేంద్ర ప్రభుత్వం ఏదైనా చేస్తామంటే ఎట్లా చేస్తామో చెప్పాలి, ప్రాతిపదిక ఏందో చెప్పాలి. కన్సెన్సస్ తీసుకోకుండా బడ్జెట్ ప్రసంగం ఎట్లా చెప్తామండి? ఎవరి కన్సెన్సస్ తీసుకున్నావు నువ్వు? ఎవరి కన్సెంట్ తీసుకున్నావు? మాతో మాట్లాడినావా, సంప్రదించినావా? అండర్ వాటర్ అథారిటీ ఏ క్యా బాత్ హై? పచ్చి అబద్ధాలండి నేను చెప్పేది. ఎందుకోసం చెప్తున్నా ఈ మాట అంటే బాధతో చెప్తున్నాను. తెలివైన దేశాలు వందల కిలోమీటర్లు, వేల కిలోమీటర్లు తీసుకుపోయి ఇస్తా ఉన్నారు నీళ్ళు. ఏసీ ఇలా మేం తెచ్చినాం, వందల కిలోమీటర్ల దూరం వందల మీటర్ల ఎత్తుకు తెచ్చిస్తాం నీళ్ళు మేము ఇవాళ. కొత్త రాష్ట్రం అయినప్పటికీ మీరు ఏకాని ఇయ్యకున్నా, మీ కోఆపరేషన్ జీరో ఉన్నా మేము తెచ్చినాం ఇవాళ నీళ్ళు ఇస్తాం ఇక్కడ ప్రాక్టికల్గా. మేము పండించిన పంట కొనే ముఖం లేదు మీ తెలివికి, సిగ్గు కూడా లేదు. అంత బ్రహ్మాండంగా ఇస్తాం నీళ్ళు మేము. మీకు తెలివి లేదు ఇవాళ. నీతి ఆయోగ్ మీటింగ్లో చెప్పిన నేను యాజ్ ఏ సీఎం, ఈ దేశంలో నీళ్ళ కరువు ఉండటానికి వీలే లేదు. దేశం దేవుడిచ్చినటువంటి సంపద, ప్రకృతి ఇచ్చినటువంటి వరం, అరవై ఐదు వేల టీఎంసీల నీళ్లు ఉన్నాయి భారతదేశానికి. మీరు రాయాలి దయచేసి, తెలవాలి ప్రజలకి. ఈ దేశానికి sixty five thousand T M C water ఉంది. So far by now out of the sixty five T M C of water which is available to the country, only thirty five thousand T M C is exploited. Thirty thousand T M C surplus water is there, and some more accounts have to be settled. There is water available in the rivers from which they come from Tibet. అవి తేలాలి. టిబెట్ నుంచి వచ్చే నదుల యొక్క నీళ్ళ లెక్క తేలలే, ఇంకా డిస్ప్యూట్ ఉంది. తేలితే అక్కడ నాలుగైదు వేల టీఎంసీలు వస్తాయి. ఇంచుమించుగా తేలిన లెక్క, తేలవలసిన లెక్క మొత్తం కలిపి భగవంతుడు ప్రకృతి ఇచ్చినటువంటి వరం భారతదేశానికి అరవై ఐదు నుంచి డెబ్బై వేల టీఎంసీల నీటి లభ్యత ఉంది. మన తెలివికి, కాంగ్రెస్ బీజేపీల తెలివికి ముప్పై ఐదు వేల టీఎంసీలు కూడా ఇంకా పూర్తిగా ఎక్స్ప్లాయిట్ కాలే. వెరీ సారీ, ఇండియాలో వాటర్ వార్స్ why? మీ కురసబుద్ధి కాదా? మీ తెలివి తక్కువతనం కాదా? మీరు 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 ఇంప్లిమెంట్ చేస్తున్న బ్యాడ్ వాటర్ పాలసీ కాదా? మీ ఇగ్నోరెన్స్ కాదా? మీ అవివేకం కాదా? మీ అజ్ఞానం కాదా? దేనికి నిదర్శనం ఇది? దేవుడిచ్చిన ప్రకృతి ఇచ్చిన సంపద ఉండంగా దాన్ని వాడే మీ యొక్క తెలివి లేని మీ అవివేక పరిపాలన కాదా? ఏం ఆన్సర్ చెప్తారు మీరు దీనికి? Come on answer.
I am asking the Minister Jal Shakti and Honorable Prime Minister of India, is it not a fact that sixty-five thousand T M C of water is available in the country? Is it a fact or not? These, these figures are given by Central Water Commission of India. These are not K C R's figures.